Thank you, ma'am, and thank you all the veterans, and thank you the district officer.
तेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहे। महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। ओ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे। फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। मिल जावां गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।
We are at peace here. So మీరు ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డేకి కాంట్రిబ్యూట్ చేయండి. అలాగే this amount is used for the welfare of our ex-servicemen and their dependents. So now I request District Collector ma'am. Forces Flag Day. And I thank, and this has been possible only with the guidance of the District Collector ma'am. Kindly felicitate the highest donors of this Armed Forces Flag Day. Srimati Vijayalakshmi ma'am, PD DRDA. She has contributed 6 lakhs. Next, PD MEPMA ma'am. Next, Chandrasekhar.
Thank you, ma'am. Now,
so ఇప్పుడే మనము వీడియోస్ చూసాం. సో మీ అందరికీ కూడా తెలుసు, మన కోసం, మన అందరి కోసం, మన దేశం కోసం సోల్జర్స్ అంటే ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడికి వదిలి అక్కడికి వెళ్ళి వారు పని చేస్తున్నారు. సో ఈ సందర్భంలో వారి కోసం, వారు మన దేశం కోసం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, మన ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నామంటే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్తో నుంచి దూరం వెళ్ళి డిఫికల్ట్ సిచ్యువేషన్లో కంటిన్యూస్గా డే అండ్ నైట్ పని చేస్తున్నారు. కాబట్టి దాని వలన మనం ఈ పీస్ని ఇంత ప్రశాంతంగా, రెస్పాన్సిబిలిటీ వారి కోసం, వారి ఫ్యామిలీ మెంబర్స్ని మనం సపోర్ట్ చేయాలి. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు, దాంతో పాటు మనం ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ కాబట్టి, ముఖ్యంగా ఇప్పుడు వారికి ఎక్కువ ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. సో దానికి మన దగ్గరికి వస్తున్నప్పుడు మిగతా వారి కంటే వారికి మనము, వారు మన దగ్గర వస్తున్నప్పుడు ఈ థాట్ ఇమీడియట్గా మన గుర్తుకు రావాలి. వారు ఎంత త్యాగం చేస్తున్న వారు, వారు ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయాలి, ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్. సో అందరు revenue department, starting from district officials నుంచి కింద ఉన్న ఫీల్డ్ లెవెల్ అఫీషియల్స్ దాకా ఇంకా సెన్సిటివ్గా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే విధంగా ఇక్కడ అందరూ హెచ్ఓడీస్ ఉన్నారు. మీ డిపార్ట్మెంట్లో వారికి ఏదైనా ఒక సమస్యలు దేనికోసం వచ్చారంటే వెంటనే ప్రయారిటీలో వారికి, అంటే నార్మల్గా ఉండకుండా అండ్ అర్థం చేసుకోండి, వారికి మనము స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక ఇన్సిడెంట్ని చెప్పదలుచుకుంటున్నాను. అంటే ఐఏఎస్ ఆఫీసర్స్కి అయితే ట్రైనింగ్ అప్పుడు మనకు ఆర్మీ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. సో అప్పుడు నాకు అక్కడ జమ్మూలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఒక 10 డేస్ ఉంటుంది, డిఫరెంట్ ప్లేసెస్కి అక్కడికి వెళ్ళి అక్కడే స్టే చేసి వారు ఏమేం చేస్తున్నారో అవి అన్నీ కూడా వారితో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం దొరికింది. సో అప్పుడు వారితో ఇంటరాక్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న మేజర్ ఒకరు చెప్పారు, మీకు అంటే మీరు ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీకు ఏం, what are you expecting అంటే వారు చెప్పినది ఒకే ఒకటి, మేడం, మీలాంటి ఆఫీసర్స్ మన ఫ్యామిలీస్ని కొద్దిగా చూసుకోండి మేడం, ఎందుకంటే ఒక్క ల్యాండ్ ఇష్యూ ఏదైనా ఉంటే మేము ఇక్కడ ప్రశాంతంగా పని చేయలేక వచ్చి ఆఫీస్ చుట్టూ తిరగడం అనేది నాకు ఇంకా మనకు డిఫికల్ట్గా ఉంది. అది ఒక్కటి మీరు చూసుకుంటే మనకు ప్రశాంతంగా ఇక్కడ మేము ఉండగలుగుతాము. Already we are in difficult terrain, difficult situation లో ఫ్యామిలీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాము. దీంతో పాటు ఇలాంటి ఇష్యూస్ బ్యాక్ హోమ్ ఉండడం వలన మనకి ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అని వారు చెప్పడం జరిగింది. సో అందుకే అందరూ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. కొద్దిగా వారి కోసం మనము ఒక సాఫ్ట్ కార్నర్ ఉండాలి, అది మన బాధ్యత కూడా. రెండోది, ఇప్పుడే మేడం చెప్పారు, మన జిల్లా నుంచి ఇది ఫ్లాగ్ డే ఫండ్ లో ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేశారు. సో అందరూ ఆఫీసర్స్ కూడా, ముఖ్యంగా డిఆర్డిఏ పిడి గారు, మెప్మా గారు, సో ఇక్కడికి వచ్చిన బిట్ నుంచి, ఎస్ఆర్ఎం నుంచి, అదేవిధంగా కోస్టల్ బ్యాంక్ నుంచి వచ్చిన వారిని అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఇక్కడ ఉన్న అందరూ హెచ్ఓడిస్ కూడా ఒక 10 రూపీస్ మీ ఫ్లాగ్ కోసం ఇది ఇవ్వడం అనేది పెద్ద అమౌంట్ ఏం కాదు. బట్ ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకుంటూ మీ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా మనము ఎక్కువ 1 క్రోర్ దాకా కూడా మనం కలెక్ట్ చేయడానికి మనకు ఆపర్చునిటీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హెచ్ఓడి కూడా ఈసారి మీరు ఇంకా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని మీరు ఎక్కువ అమౌంట్ వెల్ఫేర్ ఫండ్ ఇది మీరు కలెక్ట్ చేయాలని కోరుతూ, ఎవరైతే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీస్ అందరికీ కూడా ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మీ అందరి తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కన్స్ట్రక్ట్ చేస్తున్నాం madam. But actually there is no way madam. మాకు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. అందుకని Municipal Corporation has given way from Thakur Memorial side నుంచి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తహసీల్దార్ గారు లెటర్ రాశారు to send a survey, but survey was not come, pending అయిపోయింది మేడం. Transport problem అయిపోయింది. I request you kindly direct Municipal Corporation. Next point, madam, vehicle.
ఆ పిక్సీ సపోర్ట్ తీసుకో.
ఆపేసి.